కాలీఫ్లవర్ మంచూరియా ఎలా చేసుకున్నా చెప్పనా? రండి చెప్తా. ముందు కాలీఫ్లవర్ని పీసెస్లా కట్ చేసేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని గిన్నెతో వాటర్ పెట్టుకొని అందులో సాల్ట్ వేసేసి ఈ ముక్కలు కూడా వేసుకొని ఒక బాయిలింగ్ అవ్వాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత సైడ్కి అయితే తీసేసుకోవాలి. ఒక బౌల్లోకి తీసుకొని ఇందులోకి మిరియాల పొడి, కారం, ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు వేసేసి 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్, 2 టేబుల్ స్పూన్ మైదా పిండి వేసేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలిపినప్పుడు ఏమైనా వాటర్ అవసరమైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని సైడ్ అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆ కొద్దిగా హీట్ అయిన తర్వాత కాలీఫ్లవర్ ముక్కలు వేసేసి డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఒకే ఒక లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇలా తీసేసి సైడ్ని పెట్టుకొని ఈ లోపే స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ హీట్ అయ్యేలోపుని ఒక గిన్నె తీసుకొని 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవరు, అలాగే కచప్పు, సోయా సాసు, టమాటా కచప్పు, వెనిగరు వేసుకొని సైడ్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా సైడ్ పెట్టేసుకున్న తర్వాత ముందుగా స్టవ్ ఆన్ చేసి పెట్టాం కదా, ఆయిల్ హీట్ అయ్యి ఉంటుంది. అల్లం తరుగు, వెల్లుల్లి తరుగు, అలాగే ఇక్కడ పచ్చిమిర్చి వేసేసుకొని ఇంకా దాని తర్వాత ఆనియన్, అలాగే క్యాప్సికమ్ ఉంటే వేసుకోండి. క్యాప్సికమ్ వేసుకున్న తర్వాత ఒక కొద్దిగా లైట్గా మగ్గిన తర్వాత ఈ విధంగా మగ్గిన తర్వాత manchuria కూడా వేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న వాటర్ని కూడా వేసుకొని టాస్ చేసుకోవాలి. మొత్తం కలుపుకొని సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి కాలీఫ్లవర్ మంచూరియా.